Dhee Jodi. Second round two lakh rupees challenge. First round winner Sudheer వాళ్ళ టీం కాబట్టి సుధీర్, ఎవరు ఫస్ట్ వస్తున్నారు? రష్మి, మీకే ఇచ్చారా ఛాన్స్. సో సెకండ్ రౌండ్ మీరే స్టార్ట్ చేస్తున్నారు. మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Revanth and Sangeetha, all the best.
Okay, so let's welcome Revanth and Sangeetha.
తలమున కల తలపుల అలజడి దేనికో గ్రహించలేవా? అరమరి కల తెర విడు అలికిడి పోసుకో తేల్చుకో.
నువ్వెంత అవస్థ పడుతున్నా అదంత సమస్య కాదన్నా, చిలకరో చిటికలో తపన తగ్గించుకోలేనా.
వచ్చి నిందించని తెచ్చి అందించని ఓర్చుకోలేని ఆపసోపాలని.
పడతి ప్రయాస గమనిస్తున్నా, నే తయారుగానే ఉన్నా, సొగసు విరివిగా విరిసిన ప్రియ భారం దించుకో పంచుకో.
అక్కిన పంటి నీ దగ్గర పాలని కెవ్వమంటూ ఇటు సిగ్గుపోవాలని చెప్పుకుంటావని చింతకొస్తావని గుండె చెప్పిందిలే గుర్తుపట్టావని.
తెలిసిన ఎందుకీ ఆలస్యం, తక్షణం పరాస్తనుకున్నా నివురు వదిలిన నిప్పులు నిలువెల్లా మోజుతో రాజుకో. నువ్వెంత అవస్థ పడుతున్నా అదంత సమస్య కాదన్నా, చిలకరో చిటికలో తపన తగ్గించిపోలేనా.
తలుపుల గడియలు బిగిసెను చూసుకో మహానుభావా, అది తెలిసెను బిడియము జడిసెను ఎందుకో.
మాలాంటి బ్యాచిలర్స్ పరిస్థితి ఏంటి, ఏమనుకుంటారు మీరు అసలు? అంతా మీ ఇష్టమేనా? అసలే ప్రిన్సిపల్ గారు కూడా వచ్చారు ఇవాళ, సో ఆయనతోనే స్టార్ట్ చేస్తాను. ముందు శంకర్ మాస్టర్.
కొరియోగ్రాఫర్ ఎవరు?
Saiteja master sir.
చాలా బాగా చేశారు. Neat and clean. Dancers ఎవరు వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్ ని డిస్టర్బ్ చేయట్లా. మా ఐస్ అంతా వాళ్ళ మీదే ఉండింది, వాళ్ళిద్దరి మీదే ఉండింది. వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. Very good, super.
Thank you master. Sada garu.
Revanth and Sangeetha బాగుంది. మాస్టర్ అన్నట్టు బాగా కొరియోగ్రాఫ్ చేశారు సా sai తేజ ఈసారి. ఎక్కడ కొంచెం స్లోగా వెళ్ళాలి, అక్కడ స్లోగా వెళ్ళి, ఎక్కడ కొంచెం మూవ్మెంట్స్ బీట్స్ తో చేయాలి, అలా చాలా బాగుంది. ఫస్ట్ అక్కడ వచ్చి మీరు అమ్మాయిని తీసుకున్నారు కదా, అది ఎక్స్- ఒకసారి చేసి చూపియండి.
Shekhar master.
Boys బాగుంది Revanth, సంగీత మీరు బాగా చేస్తారు, కానీ రిపీట్ అవుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇంకోటి ఏంటంటే మంచి లిరిక్ ఏదో అక్కడ Revanth నువ్వు లెగ్స్ పై హ్యాండ్స్ డౌన్ చేసావు కదా, అది ఏంటంటే ఏదో కావాలని పెట్టినట్టు ఫోర్స్ఫుల్ గా అనిపించింది. అది అవసరం లేదు అక్కడ. అక్కడ పట్టుకుని తను ఏం చేస్తుందని ఇబ్బంది పడుతుంది అంటే అలా రెండు మూడు ప్లేసులు అనిపించింది నాకు. వేరే స్టైల్ ఏదైనా చేయండి, ట్రై చేయండి నెక్స్ట్.
Yeah sir, sure sir.
అంటే ఎక్కువ మెలోడీస్ ఎక్కువ రొమాంటిక్ అయ్యే చేస్తున్నారు మీరు, అవి కాకుండా చూసుకోండి.
Thank you judges, thank you so much, all the best guys. పాట వినడానికి బాగుందంటే ఓ మంచి సింగర్ పాడారని అర్థం, ఒక పాట చూడ్డానికి బాగుందంటే ఓ మంచి కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫ్ చేశారని అర్థం. అలాంటి ఓ అద్భుతమైన కొరియోగ్రాఫర్ ఈ రోజు మన స్పెషల్ జడ్జ్ గా రాబోతున్నారు. డి సిక్స్ కి జడ్జ్ గా వ్యవహరించారు, జడ్జ్ సదా గారికి తొలి స్టెప్పులు వేయించారు. అండ్ బాహుబలి టూ లో బిజీగా ఉన్న ఇవాళ మన ఈ జోడీల పర్ఫార్మెన్స్ చూడడానికి ఇక్కడికి వస్తున్నారు. Join hands and welcome Shankar master. Welcome to Dhee Jodi.
Thank you so much. మళ్ళీ నేను ఇక్కడ వచ్చిన వచ్చిన దానికి బాగా చాలా ఆనందపడుతున్నా. నాకు చాలా నచ్చిన షో ఇది, చాలా బాగా చేస్తున్నారు. Keep it up.
And మా judges Shekhar master and Sada గారు.
He she my student, he is my younger brother.
Good evening master. Master దగ్గర నేను చాలా సాంగ్స్ చేశాను ప్రదీప్. మాస్టర్ అంటే చాలా భయం షూటింగ్ లో.
నన్ను చూస్తా అనిపిస్తుందా?
లేదు సార్, మీరు చాలా
నాకైతే అలా ఏం ఎక్స్పీరియన్స్ లేదే, చాలా సరదాగా ఉంటాడు ఆయన. అంటే చాలా అల్లరి, చాలా అంటే వెరీ నాటీ
అవును
అంటే హీరోయిన్స్ తో కూల్ గా ఉంటారేమమ్మా.
మాస్టర్.
మరి
అలా కాదు, నేను అందరితో చూసాను, అందరితో కూల్ గా ఉంటారు.
మేబీ
నా
నాతో కూడా కూల్ గానే ఉన్నారు, కానీ వెనక చేత్తో నొక్కుతున్నారు.
కానీ అవును, నేను ఇండస్ట్రీ వచ్చినప్పుడు ఫస్ట్ కొరియోగ్రఫర్ నాకు Shankar master. So nice to have you on Dhee Jodi.
కానీ వెళ్ళిపోయే ముందు మా ఢీ జోడీకి పోజ్ అనే ఒకటి రూల్ ఉంది. ఏం లేదు, పోజ్.
No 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 no
మీరు ఆ చెయ్యి అలాగే ఉంచండి మాస్టర్.
మొగోళ్ళతో పాసిబుల్.
అయ్యయ్యో, అయితే రష్మి గారు కూడా లేరు ఇప్పుడు. అయ్యయ్యో,
రష్మి గారు లేరా?
రష్మి గారు రండి, మిమ్మల్ని గారు అన్నాను మళ్ళీ మర్చిపోతాను, రండి.
అంత తొందర ఏంటి మీకు? కొంచెం మెల్లగా తీయచ్చు కదా, బాగా బాగా ఫోకస్ చేసి తీయచ్చు కదా.
తీసా ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ అనగా take okay sir, photo sir.
Padutha theeyaga చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
ఆ sound.
I love you.
ఏమంటుంది?